మనం మార్కెట్ నుండి కొనుగోలు చేసే వస్తువుల గడువు తేదీని తరచుగా చూస్తూ ఉంటాం. కానీ మీ ఇంట్లోకి వచ్చిన ఎల్పిజి గ్యాస్ సిలిండర్ గడువు తేదీని ఎప్పుడైనా చూసారా? ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే కాలం గడిచే కొద్దీ సిలిండర్లోని లోహం బలహీనపడుతుంది. దీనివల్ల గ్యాస్ లీకేజ్ లేదా పేలుడు ప్రమాదం పెరిగే అవకాశం ఉంది. అందువల్ల ప్రతి సిలిండర్కు ఒక నిర్దిష్ట గడువు తేదీ ఉంటుంది. పొరపాటున మీరు గడువు తేదీ దాటిన సిలిండర్ను పొందినట్లయితే దానిని వెంటనే వాడకండి. ముందుగా గ్యాస్ ఏజెన్సీ కస్టమర్ కేర్కు తెలియజేసి సిలిండర్ను మార్చుకోండి. మరి గ్యాస్ సిలిండర్ గడువు తేదీని ఎలా తనిఖీ చేయాలి అంటే, ఈ సమాచారం సిలిండర్ పైభాగాన ఉంటుంది. ఇది సాధారణంగా ఒక అక్షరం అంటే ABCD అలా రెండు అంకెల సంవత్సరంతో ఉంటుంది. A equals to January to March, B equals to April to June, C equals to July to September, D equals to October to December. సంఖ్య ఈక్వల్స్ టు సంవత్సరాన్ని సూచిస్తుంది. ఉదాహరణకి సిలిండర్పై C25 అని ఉంటే సిలిండర్ గడువు తేదీ జూలై నుంచి సెప్టెంబర్ 2025 అని అర్థం.